సువాసనలతో కూడుకున్నటువంటి కొప్పుముడి కలిగిన తల్లి. గజేంద్ర మోక్షణంలోనే ఉంది ఆ విషయం. లక్ష్మీదేవికి అటువంటి కొప్పు ఉంది. సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి, దేవతలు అవన్నీ కీర్తిస్తూ ఉంటారు. సహజం లక్ష్మీదేవిని కీర్తిస్తారు. ఆ తల్లి నిరుపమ శుభ గుణలోల, ఊహించడానికి వీలు లేనన్ని గొప్ప శుభగుణములు, మంచి గుణములు కలిగిన తల్లి. రచ్చైర నమోస్తు రమణీయ గుణార్ణవాయై, ఇందాకనేగా చెప్పుకున్నాం, మంచి గుణములు కలిగిన తల్లి. అందుకని నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల, అపారమైనటువంటి దయ కలిగిన తల్లి. నిరుపమ దయశీల. అలాగే సరసిరుహాసన జనని అంటే తామరపు ఆ సరోజం, దాని మీద కూర్చునేవాడు బ్రహ్మగారు. బ్రహ్మగారి యొక్క తల్లి సరసిరుహాసన జనని, బ్రహ్మగారి తల్లి కాబట్టి లక్ష్మీదేవి. జయ జయ జయ.